లేదో చెప్పడానికి సాక్ ఉండాలి కదా ఏమి చేయలేదు పైసలు మిగిలి ఏమి మిగిలేవు పైసలు ఎవరు మిగిలే ఎన్ని మిగిలే అబద్ధం చెప్పకు నువ్వు అబద్ధం చెప్పకు అబద్ధం చెప్పకు నువ్వే చెప్పినావు దావతి చేయాలి రెండు వేలు అంటే చీర भाई जानो, देन मारन तो रहा भाई जा, देन मारन तो भाई जा, रहा भाई जा, नू में भाई जा, देन देन में देन में देन में देन में देन में भाई जा, रहा, आज मारन रहा। ए, पियारेज़र पियारेज़र जीजी पर नार्द का नोटा, हाँ, आये विदेश। నేను బరాబర్ చెప్తున్నా ఓంకన్ మాట్లాడతాను పైకి రా నువ్వు పైకిరా నువ్వు పైకిరా నువ్వు పైకి రా చెప్పే వాస్తవం చెప్తే ఇట్లా ఉంటది ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవైనా బెనిఫిట్స్ ఏవైనా మేము అందజేస్తున్నాం జర్మీన్ అందజేస్తున్నాం ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి కన్స్ట్రక్షన్ ఇల్లులకు ఇప్పుడున్న ప్రాసెస్